బాబు, నీ రిపోర్ట్స్ వచ్చినాయి. నీ చిన్న మెదడు చితికిపోయింది, పెద్ద మెదడు పెరిగి ఇంకొంచెం పెద్దగా అయింది. నీ నరాలు మొత్తం నాగుపాము లెక్క నాట్యమాడుతున్నాయి. ఏం లేదు, ఇక ఆపరేషన్ చేసి అవన్నీ సెట్ చేయబడుతుంది.
సార్, నేను వచ్చింది నాకు సరదా అయిందని, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎక్కడికి వచ్చినాయి?
అదేనయ్యా ప్రాబ్లం, తుమ్మి తుమ్మి నీ చిన్న మెదడు చితికిపోయింది, పెద్ద మెదడేమో వాసిపోయింది, నీ నరాలేమో నాగుపాము లెక్క నాట్యమాడుతున్నాయి. అవన్నీ సెట్ చేయాలంటే మొత్తం డబ్బులు ఖర్చు అవుతుంది.
అదేంటి సార్, సరదా అయింది మీ దగ్గరికి వస్తే రెండు గోళీలు ఇచ్చి ఒక సూదేసి పంపిస్తారనుకుంటే ఆపరేషన్ అంటున్నారు.
పెద్ద మనుషులు ఏమన్నారయ్యా, చిన్న పామైనా పెద్ద కర్రతో చంపమన్నారు. అందుకే చిన్న రోగమైనా పెద్ద ఆపరేషన్ చేస్తా నేను.
నేను సరదా అయిందంటే నాకు నెత్తికి ఆపరేషన్ చేస్తా అంటుండు. ఒకవేళ నాకు దొడ్డికి తగిలిందంటే ఏం చేస్తుండే సార్ మరి?
ఇంకేం చేస్తా, కడుపు కోస్తా, పేగులు తీస్తా, పేగులు మొత్తం కోసి సాపేసి మళ్ళీ కుట్లేసి లోపట్లేసేస్తా, కత్తం ఫ్రెష్ అయిపోతాయి మళ్ళా.
అబ్బాయి అబ్బా, నేను వచ్చింది బతకదందుకు సాధందుకు కాదు. నా జీవితంలో నేను ఇంకోసారి హాస్పిటల్ రా బాబు, నన్ను వదిలే వెళ్ళిపోతాయా.
అరే అరే ఆగు, కనీసం ముక్కు కన్నా ఆపరేషన్ చేస్తా ఆగు, తుమ్ములు వస్తున్నాయి అన్నావు.
డాక్టర్ సాబ్, నాకు రాత్రి నుంచి ఎలకలు పడగెత్తినట్టు కడుపు నొస్తున్నది.
అబ్బని అబ్బా, కొంప తీసి కరీం చాచా హోటల్లో చికెన్ బిర్యానీ తిన్నావేందిరా?
అవును సార్, మీకెలా తెలుసు?
ఆ హోటల్లా కోళ్ళకు బదులు ఎలకలు కోస్తారా. నువ్వు తిన్నది చికెన్ బిర్యానీ కాదు, ఎలక బిర్యానీ. అందుకే నీ కడుపులో ఎలకలు ఉరుకుతున్నాయి దానిక.
అవునా సార్, ఇప్పుడు ఎట్లా మరి?
ఇంకేంయా, ఒక ఎలకల మందు రాసిస్తా, రాత్రికి తిని పండుకో, పొద్దున దాకా చచ్చుకుంటాయి.
ఎలకలా నేనా?
మందు పనిచేసిందనుకో ఎలకలు చేస్తాయి, మందు పని చేయలేదనుకో నువ్వు చేస్తావు, గంతే. డాక్టర్ సార్, నా కడుపులా మంటలేస్తున్నది. ఓ అవునా, ఎప్పటి నుంచి? మొన్న మా పక్కింటి సుజాత రవ్వల దగ్గర సోముకున్నది, అప్పటి నుంచి నా కడుపులో మంటలేస్తుంది. అయితే నీ కడుపు మంటకు రావాల్సింది ఇక్కడికి కాదు, ఊరి శివరన్న చేతబడి చేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర నీ కడుపు మంట తగ్గుతుంది. ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నా సార్. మళ్ళీ నాకే పంచు.
అబ్బా నా కొడుకులారా, రాష్ట్రం మొత్తం తాగే మందు మీ ఇద్దరు తాగినట్టున్నారు కదా ఈరోజు.
ఏడా సార్, ఇంకా నిస్స కూడా ఎక్కలేదు నాకు.
అయితే నడువురా నాతో స్టేషన్కి, నీ సెక్కిత్తా నేను.
ఏంటి సార్, మీరు కూడా పార్ట్ టైం జాబ్ చేస్తున్నారా? కొంపదీసి స్టేషన్లో కూడా మందు అమ్ముతున్నారే మీరు?
రోకల దుడ్డు కారం పూసి లోపట్ల గుచ్చితే తాగిన మందు మొత్తం బయటకు రావాలా నా కొడుకులారా. ఎట్లా కనిపిస్తున్నారా నీకు నేను?
పోలీసు అనుకున్నా, పోలీసు కావా అంటే రోకలతో అమ్ముకుంటానివా?
కాదురా, కారం పొడి అమ్ముకుంటాడేమో.
రేయ్, తాగి నిసలా పోలీసోనికి కారం అమ్మటోనికి తేడా తెలుస్తలేదారా నీకు?
నేను మందు తాగిందనుకో బాపెవరో బామర్దేవరో గుర్తుపట్ట నేను, నువ్వు నీ బొల్లి కానీ.
అది నేను తాగిననుకో నా బర్రెకు నా పెళ్ళంకైతే తేడా తెలియదు. పెళ్ళం అనుకోని బర్రె పక్కల వంట అసుంటిది బర్రె ముఖం పెట్టుకొని వచ్చి నేను ఎవరిదైనా అంటే నాకేం తెలుస్తుంది.
Doctor doctor.
ఏం బ్రో, మందు తాగంగా చేతులకెళ్ళి పెగ్గోడ గుంజుకున్నాడా గట్లడుస్తున్నావు?
లేదు సార్, నాకు నెత్తి నొస్తుంది, నడుము నొస్తుంది, కడుపు నొస్తుంది, కిడ్నీలు ఫెయిల్ అయినాయి, బీపీ పెరిగింది, లూజ్ మోషన్స్ అయితే అసలు ఆగుతూనే లేవు.
అరే అరే అరే, నువ్వు మనిషివా సర్కారు దవాఖాన్లా వాడువా? ఇన్ని రోగాలున్నాయేంరా?
మనిషినే సార్.
సరే మరి నెత్తెందుకు నొస్తుందిరా?
నా పెళ్ళం బాసం దోమంగా పోయి చాయ్ పెట్టవే అన్న, అంతే చేతులున్న చాయ్ గంజితో నేనెత్తి మీద పెళ్ళమని కొట్టింది.
అబ్బా నీ అబ్బా, నీ పెళ్ళ మామూలుది కాదురా. సరే కానీ మరి కడుపు ఎందుకు నొస్తుందిరా?
నా పెళ్ళం రొట్టె చేయంగా దగ్గరకు పోయి కూరలో ఉప్పు తక్కువైంది అన్న, అంతే చేతులున్న లాటి కూరతోని కడుపులో పెళ్ళుమని గుద్దింది.
అబ్బని అబ్బా, నీ పిల్లం ఇక్కడ ఉండాల్సింది కాదురా, బాక్సింగ్ నేర్చుకున్న పడితే ఇండకి గోల్డ్ మెడల్ తెస్తుండేరా. ఆవురా మరి నడుము ఎప్పటి నుంచి వస్తుంది?
రాత్రి నేను నా పెళ్ళం ఇద్దరం కలిసి డే
అరే ఆపురా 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 రే, నీ దరిద్రం నాకెందుకు చెప్తున్నావురా?
సార్ మీరు తప్పు అనుకుంటున్నారు, మీరు అనుకునేది కాదు. నేను నా పెళ్ళం డెకోల మంచం లేపి పక్క జరిపిన అప్పటి నుంచి నడుము క్లక్మని పట్టుకున్నది.
అబ్బా నేను ఇంకా ఏమో అనుకున్నా కదరా.
ఏమనుకున్నారు సార్?
చెప్తే మళ్ళీ ఫీల్ అవుతావురా. ఆవు కానీ కిడ్నీలు ఎప్పటి నుంచి ఫెయిల్ అయినవురా? ఆగాగు నేను చెప్తా. కిడ్నీలు కూడా నీ పెళ్ళమే కొట్టిందా?
లేదు సార్, కిడ్నీలు చదువుకోలేవు కదా, అందుకే ఫెయిల్ అయినాయి.
రే నాతో జోకు వేస్తే ఆపరేషన్ పేరుతోని అరకిలో మటన్ తీసి అరవై సొప్పున అంగట్లు అమ్మేస్తా కొడకా.
ఇంటర్వ్యూకి వచ్చింది నువ్వేనా?
లేదు, మా తాత. లేకపోతే ఏంటి సార్, కళ్ళ ముంగట ఇంత పెద్ద మనిషిని పెట్టుకొని నువ్వేనా అని అడుగుతారు? నేనే.
సరే, నీ క్వాలిఫికేషన్ ఏంటో చెప్పు.
పన్నెండు బీర్లు దించకుండా తాగుతా, పేకాట ఆడితే నతను గెలిచే మగాడే లేడు. మా ఊళ్ళే ముప్పై సిగరెట్ ప్యాకెట్లు ఒక్క రోజులో అయినా రికార్డు నాకున్నది. నేను కన్ను కొడితే పడని పోరంటూ లేదు మా ఊళ్ళే. అన్నిటికీ మించి ముప్పై కేసులు పోలీస్ స్టేషన్ నా మీద ఉన్నాయి.
రే నేను అడిగింది నీ క్రిమినల్ హిస్టరీ కాదురా, నువ్వు ఏడు చదువుకున్నావు, ఎక్కడ దాకా చదువుకున్నావు అని. ఏది నీ పియు డాక్యుమెంట్లు చూద్దాం.
డాక్యుమెంట్లు అంటే ఏంటి సార్?
రే చదువుకుంటే ఇస్తారు కదరా, ఆ డాక్యుమెంట్లు రా.
అంటే చదువుకుంటే నీ జాబ్ వస్తుందా సార్?
అంటే నువ్వేం చదువుకోలేవావురా?
చదువుకున్నా సార్, కానీ మూడు లేదని మూడు తరగతులు ఆపేసిన.
అయితే నీకు జాబ్ రాదు పోరా.
సార్ నాకు జాబ్ ఇచ్చిననుకో మీ కింద ఎంప్లాయీనైతా, లేకుంటే నీ ఆఫీస్కి ఓనర్నైతా.
ఓనర్ ఎట్లయితావురా?
నీ బిడ్డ జూలి ఉన్నది కదా, రోజు మా కాలనీకి పానీపూరి తినగలిగి వస్తుంది. చూసి కన్ను కొడతా, ఒప్పుకుంటే ఫ్లవర్ ఇస్తా, లేదంటే చేయి కోసుకుంటేనే బెదిరిస్తా. అయినా ఒప్పుకోకపోతే నా బ్లడ్ తోటిని లెటర్ రాస్తా. చీ కొట్టిందనుకో మీ అయ్య మీద ఒట్టే చచ్చిపోతాడంట, దెబ్బకు ఒప్పుకుంటుంది. వెంటనే దండలు మార్చుకుని వచ్చి మీ కాలు మొక్కుతాం. ఒప్పుకున్నారనుకో సరే, లేదంటే సంవత్సరం తర్వాత తిరిగి నీ మనమని ఎత్తుకుని వస్తాం. అయినా ఒప్పుకోకపోతే.
రే ఆపురా ఆపురా, అంత పని చేయకురా, నా కొంప మునిగిపోతారు. రే నీకు జాబ్ వచ్చినట్టే ఇస్తారా, జాబ్ చేసుకోరా సోపదాకా.